జీ నైన్ టీవీకు స్వాగతం.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలను తెలియజేస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ ప్రక్రియ అంతా కంప్లీట్ అయిన వెంటనే
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ప్రభంజనం సృష్టిస్తుందని, అలాగే నూట అరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లు, ఇరవై రెండు ఎంపీ సీట్లు గెలవబోతున్నామని చెప్పారు.
అసెంబ్లీ
తెలుగుదేశం నాయకులు ఎన్నికల్లో ఓడిపోతున్నాము అని తెలిసి తెలుగుదేశం కార్యకర్తలను అయోమయ పరిస్థితిలో పడేస్తున్నారు. అలాగే తెలుగుదేశం నాయకులు ఎన్నికల్లో ఖర్చు చేసిన డబ్బులు ఎన్నికల ఫలితాల మీద పందెం వేసి రాబట్టుకోవాలని చూస్తున్నారు. మొదటగా చంద్రబాబు నాయుడికే ఎన్నికల్లో గెలుస్తామనే నమ్మకం లేదు. సూపర్ సిక్స్ పథకాలని ప్రజలకు వివరించడంలో కూడా విఫలమయ్యారు. చంద్రబాబు నాయుడు పరిస్థితి దిక్కుతోచని పరిస్థితి. సీమసింహమైన జగన్మోహన్ రెడ్డి గెలుస్తామని సెలవులను ఆనందించటానికి విదేశాలకు వెళ్లారు. జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లుగా why not one seventy five సీట్లు గెలవబోతున్నాం. ఓ పది సీట్లు అటూ ఇటూ రావచ్చు. తెలుగుదేశం పార్టీకి నాలుగు సీట్లు మాత్రమే వస్తాయి. రాయలసీమలో తెలుగుదేశం పార్టీకి పట్టున పట్టున్న హిందూపురం, కుప్పం సీటు కూడా వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది. చంద్రబాబు నాయుడు పచ్చి మోసగాడు అని ప్రజలందరికీ తెలిసి ఎవరూ టీడీపీకి ఓటు వేయలేదు. అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రజల కోసం ప్రవేశపెట్టిన పథకాలు సద్వినియోగం చేసుకున్న ప్రజలు ఆ కృతజ్ఞతతో ప్రజలు మూకుమ్మడిగా వచ్చి వైఎస్ఆర్సీపీకి ఓటు వేశారు. ఎప్పుడూ లేనంతగా ఈసారి ఎనభై రెండు శాతం పైగా పోలింగ్ జరిగింది. చంద్రబాబు నాయుడికి ఎన్నికల్లో గెలుస్తామన్న నమ్మకం లేక ప్రతి జిల్లాలోనూ మూడు నాలుగు ఎమ్మెల్యే సీట్లు డబ్బున్న వాళ్లకి అమ్ముకున్నాడు. జగన్మోహన్ రెడ్డి సామాన్య వ్యక్తులకు, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వారికి సీట్లు ఇచ్చాడు. అలాగే సామాన్య వ్యక్తులైన సింగనమల టికెట్ టిప్పర్ డ్రైవర్కి ఇచ్చాడు. తెలుగుదేశం నాయకులారా, మీరు నాలుగో తారీఖు వరకు కలలో గెలుస్తామని ఊహించుకొని ఆనందించండి. జూన్ నాలుగు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుపును చూసి కలల నుండి బయటకు వచ్చి నిజం తెలుసుకోండి. అలాగే బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు అయిన పురంధేశ్వరి, అలాగే చంద్రబాబు నాయుడు వీరిద్దరూ కలిసి అనేక ప్రాంతాల్లో పోలీసు వారిని, వారికి అనుకూలమైన సహకరించే పోలీసు ఆఫీసర్లను వేయించుకున్నారు. వీరికి అనుకూలంగా వేయించుకున్న ప్రాంతాల్లో అనేక గలాటాలు జరిగాయి.
కులానికి కులం సేటు, నీళ్ళకు పాచి సేటు అంటారు. కమ్మ కులానికి ఎవరో సేటు కాదు, చంద్రబాబు నాయుడే సేటు, నీళ్ళకు పాచి సేటు. మరొకసారి చెప్తున్నా, ఈ రాష్ట్రంలో అనేక మంది కమ్మోళ్ళు యోధాన యోధులు ఉన్నారు.
ధర్మంగా బ్రతకాలనే వాళ్ళు ఉన్నారు, మంచి క్రేజ్ ఉన్న పొలిటీషియన్లు ఉన్నారు. వారిని అందరినీ కూడా తొక్కి పెట్టినది చంద్రబాబు నాయుడే. దాన్ని మనమంతా కూడా గుర్తు చేసుకోవాలి. కమ్మోళ్లకు ఈ రాష్ట్రంలో రాజకీయంగా సమానమైన అవకాశం కల్పించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు కానే కాదు, ఇది కమ్మళ్ళు గుర్తుపెట్టుకోవాలని నేను కమ్మ సోదరులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఎక్కడైనా ఎవరైనా కొంచెం క్రేజ్ ఉన్న వాళ్ళు వాళ్ళని చూస్తే కేకలు కొడతారు, ఈలలేస్తారు అనే వాళ్ళు ఉంటే వాళ్ళకు టికెట్లు కూడా ఇవ్వలేదు. ఎందుకంటే రేపు తన కొడుకు ఒక దద్దమ్మ, అతను ఒక పరికిమాలిన వ్యక్తి, రాజకీయ పరిజ్ఞానం లేని సుంఠ, అతన్ని డామినేషన్ చేస్తారనే భావనతో ఈ రాష్ట్రంలో అనేక మంది కమ్మోళ్ళకు, క్రేజ్ ఉన్న కమ్మోళ్లకు సీట్లు ఇవ్వలేదు. కమ్మ సోదరులు దీన్ని గుర్తుపెట్టుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. రెండవది, ఎలక్షన్లలో అక్కడక్కడ దౌర్జన్యాలు జరిగినాయని, ఈవీఎంలను పగలగొట్టినారని, లేకుంటే రకరకాల దుష్ప్రచారం చేస్తున్నారు. ఆడలేక మధ్యలో లేకుంటే ఆడలేక నావి పాత గజ్జలు అన్నట్లు తెలుగుదేశం పార్టీ శ్రేణులు వాళ్ళు ఓడిపోతున్నారు కాబట్టి ఒక కొత్త వితండవాదాన్ని తెర మీదకి తీసుకుని వచ్చి వారి ఓటమికి సాంకేతిక కారణాలు లేదా ఏదో మేము దౌర్జన్యం చేసినాము అనేది రాష్ట్రానికి తెలియజేయాలనే ఒక వ్యూహం ప్రకారం వాళ్ళు చేస్తూ ఉన్నారు. మనం బాగా గమనిస్తే ఈ భారతదేశంలో భారతదేశంలో ప్రజాస్వామ్యం అనేది ప్రజాస్వామ్యం అనేది తల్లిలాగా భావిస్తాం ఈ దేశంలో. ఎలక్షన్ ప్రక్రియను కూడా అత్యంత గౌరవిస్తాం. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎలక్షన్ ప్రక్రియలో ఈ రాష్ట్రంలో రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలను ఓట్లు వేయించుకుని గౌరవ దివంగత మహానేత ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయితే.